Hi hello welcome back to my channel. ఈ వీడియోలో ఏంటి అంటే మొన్న rottella panduga దగ్గరికి వెళ్ళినప్పుడు swarnala cheruvu దగ్గర మేమైతే బోట్ ఎక్కాము. అక్కడ ఎంత ఛార్జ్ చేశారు ఏంటి అని అయితే చూసేసేయండి ఈ వీడియోలో. టోటల్ ఏంటంటే బయట నుంచి లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు బోట్ హౌస్ లోపలికి ట్వంటీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారు. అది కొంతమంది తీసుకున్నారు, కొంతమంది అయితే తీసుకోవట్లేదు. తర్వాత లోపలికి వచ్చాక మనం బోట్ ఎక్కాలి అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. స్పీడ్ బోట్కి ఏంటంటే ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకుంటున్నారు. మేమైతే బోట్ ఎక్కాము, నార్మల్ బోట్ అయితే ఎక్కాము. దీనికి వన్ ఫిఫ్టీ తీసుకున్నారు. పిల్లలకైతే ఫ్రీగా అయితే తీసుకున్నారు.
ఈ బోట్ జర్నీ ఏంటంటే టెన్ మినిట్స్ అయితే తీసుకొని వెళ్ళి తీసుకొని అయితే వస్తున్నారు. బట్ ఇక్కడ టెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలకి ఏంటి అంటే వన్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మీరు ఇలాగే మాలాగే స్వర్ణాల చెరువులో ఎవరైనా బోట్ ఎక్కారా? ఎక్కుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ప్లేస్ అనేది మనకి చాలా బాగా అనిపిస్తుంది. గ్రీనరీకి అలానే ఈ వెదర్కి ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంది, చాలా హ్యాపీనెస్గా ఉంది. అలానే మేము ఎలా వెళ్ళాము అని అయితే కొంచెం అయితే వీడియో తీసాము, చూసి అయితే ఎంజాయ్ చేసేసేయండి. అన్నట్టు మర్చిపోయాను ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.